హాయ్, నేను విగ్నేష్. ఈ వీడియోలో మనం తమిళ్లో నంబర్స్ ఎలా ఉంటుంది, దాన్ని మనం ఎలా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఈ వీడియోలో చూసినట్లయితే నేను సాధారణంగా మనం డైలీ లైఫ్ ఎలా యూజ్ చేస్తామో అలాంటి నెంబర్ చెప్తున్నాను. ప్యూర్ తమిళ్లో వేరేలా ఉంటుంది, కొంచెం ప్రొనౌన్సియేషన్ వచ్చి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను ఆల్రెడీ ఎలా ఉంటుంది అనేసి ఒక వీడియో ఫస్ట్లోనే పోస్ట్ చేస్తాను, చూడండి. వాళ్ళ కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి. ఈ వీడియోలో ఎందుకు ఇప్పుడు సపరేట్ ఇంకొకసారి చేస్తున్నానంటే, నేను ఆ వీడియోలో తెలుగులోను తమిళ్లోను కామన్గా చేశాను. ఈ వీడియోలో సపరేట్గా క్లియర్గా తెలుగులోనే మాట్లాడుకుందాం. నంబర్స్ అనేది చాలా ముఖ్యమైనది, దాన్ని మనం ఎలా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. మీరు ఒకటి నుంచి నూరు వరకు నేర్చుకుంటేనే చాలు, మీరు లక్షల్లో లక్షల్లో వరకు చెప్పచ్చు, మాట్లాడచ్చు. దాన్ని ఎలా యూజ్ చేయాలనేది ఈరోజు వీడియోలో ఒకటి నుంచి నూరు వరకు నేర్చుకోండి. నెక్స్ట్ వీడియోలో ఎలా లక్షల వరకు ఒకే ఒకే వీడియోలో చూద్దాము. ఎందుకంటే ఒకటి నుంచి హండ్రెడ్ నూరు వరకు మన తెలుగులో ఎలా కామన్గా ఉంటుందో అలాను తమిళ్లోనే ఇది వచ్చి ఒకటి నుంచి వంద వరకు కామన్గా ఉంటుంది. మనం ఒకటి నుంచి వంద వరకు నేర్చుకుంటేనే చాలు, మనం ఎన్ ఎంతవరకైనా రాయొచ్చు. ఫస్ట్ నేను ఈ వీడియోలో సాధారణంగా మన డైలీ లైఫ్ ఎలా మాట్లాడతారో అలాంటి తమిళ్లో రాశాను. అలా మీరు ప్యూర్ తమిళ్లో నేర్చుకోవాలంటే మీరు ఈ వీడియో చూసేసి ఇంకా వేరే ఛానల్లో అయితే వాళ్ళు ప్యూర్ తమిళ్ వాళ్ళే, తమిళ్లో తమిళ ఛానల్ ఉంటుంది కదా, వాళ్ళు చెప్తారు. మీరు నంబర్స్ ఇన్ తమిళ్ అని టైప్ చేసి సెర్చ్ చేసి మీరు చూస్తే దాంట్లో క్లియర్గా చెప్పుంటారు ఎలా ఉంటుంది ప్యూర్ తమిళ్లో ఫార్మేషన్ అనేది. కానీ ఇలాంటి నార్మల్గా డైలీ లైఫ్ ఎలా యూజ్ చేస్తారనేది యూట్యూబ్లో అంతగా దొరకదు. మనం ఈ వీడియోలో మనం ఎలా ఉంటుందనేసి చూద్దాం క్లియర్గా. మీరు ఇది నేర్చుకుంటేనే చాలు, సాధారణంగా మాట్లాడవచ్చు. ఇదే కామన్గా ఎక్కువగా యూజ్ చేస్తారు. కానీ అఫీషియల్గా ప్యూర్ తమిళ్ అనేది కొంచెం డిఫరెన్షియేషన్ డిఫరెంట్ ఉంటుంది ప్రొనౌన్సియేషన్ అనేది. అది ఎలా ఉంటుందో మనం వేరే వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఇది వరకు చూడండి, ఇది నేర్చుకుంటే చాలు. మీరు డబ్బుల గురించి మాట్లాడేటప్పుడైనా లేదంటే వేరే ఎక్కడైనా నంబర్స్ నంబర్స్ని చెప్పేటప్పుడు ఇలానే యూజ్ చేస్తారు. చూడండి, ఫస్ట్ ఒకటి, ఒకటి అంటే ఒన్ను, రెండు, రెండు అంటే రెండు. చూడండి, నేను రెండు అనే రాశాను, కానీ రెండు అక్కడ ఇండ్లో ఎండ్ అవుతుంది, ఇండ్ అని ఎండ్ అవుతుంది. ప్రొనౌన్సియేషన్ వచ్చి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒకటి అంటే ఒన్ను, రెండు అంటే రెండు, మూడు అంటే మూను, నాలుగు, నాలుగు అంటే నాలు, నాలు. అదే ప్యూర్ తమిళ అయితే నాంగు, నాంగు అంటారు. మూడుని మూండ్రు అంటారు, రెండుని ఇరండు, ఒకటిని ఒండ్రు అంటారు. కానీ మనం అది ప్యూర్ తమిళ్లో అది మాట్లా ఎవరు ఎక్కడ మాట్లాడేటప్పుడు యూజ్ చేయరు, ఇలాంటి వర్డ్సే యూజ్ చేస్తారు. దానికి ఇది మాత్రమే మీరు నేర్చుకుంటే చాలు, మీరు తమిళ్ సులభంగా మాట్లాడచ్చు. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. ఐ ఐదు అంటే అంజి, ఐదు అంటే అంజి, నాలుగు అంటే నాలుగు, ప్యూర్ తమిళ్ అయితే ఐదు అంటారు. నెక్స్ట్ ఆరు, ఆరు అంటే ఆరు అంటారు. రాసేదేమో ఒకేలా రాసేదేమో ఆరు అనే రాస్తారు, కానీ పలికేటప్పుడు ఆరు ఇరులో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ ఏడు అంటే ఏಳು, ఎనిమిది అంటే ఎట్టు, తొమ్మిది, తొమ్మిది అంటే ఒన్బదు, ఒన్బదు. నెక్స్ట్ పది, పది అంటే పత్తు, పత్తు. ఆరు నుంచి పది వరకు అన్ని కామన్గానే ఉంటుంది, ప్యూర్ తమిళ అయినా సాధారణ తమిళ అయినా. నెక్స్ట్ చూద్దాం. పదకొండు, పదకొండు అంటే పదినొన్ను, పదినొన్ను. పన్నెండు అంటే పన్నెండు, పన్నెండు అంటే మనం పన్నిరెండు అంటాం కదా, పన్నిరెండు. పన్నెండు అంటే తమిళ్లోనూ పన్నెండే ఉంటుంది. నెక్స్ట్ పదమూడు, పదమూడు అంటే పదిమూడు, పదిమూడు అంటారు. నెక్స్ట్ పద్నాలుగు అంటే పదినాలుగు, పదినాలుగు అంటారు. కానీ ప్యూర్ తమిళ వేరేలా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పదహైదు అంటే పదినంజి, పదహారు అంటే పదినారు, పదినారు. నెక్స్ట్ పదిహేడు అంటే పదినేಳು. నెక్స్ట్ పద్దెనిమిది అంటే పదినెట్టు, పదినెట్టు. నెక్స్ట్ పంతొమ్మిది అంటే పంతొంబదు. నెక్స్ట్ ఇరవై అంటే ఇరుబదు, ఇరుబదు అంటారు. కానీ ఇరుబదు అని రాస్తారు, కానీ పలికేటప్పుడు ఇరువదు, అక్కడ వా సౌండ్ వస్తుంది. నెక్స్ట్ చూద్దాం. ఇరవై ఒకటి అంటే ఇరవత్తి ఒన్ను, ఇరువత్తి, ఇరువది అని ఎండ్ అయింది కదా, ఇరువత్తి తీలో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ ఇరువత్తి రెండు అంటే ఇరవై రెండు, ఇరవై రెండు అనేదాన్ని ఇరవత్తి రెండు అంటారు. ఇరవై మూడు అంటే ఇరవత్తి మూడు, ఇరవై నాలుగు అంటే ఇరవత్తి నాలుగు, ఇరవై ఐదు అంటే ఇరవత్తి అంచు, ఇరవై ఆరు అంటే ఇరవత్తి ఆరు, ఇరవై ఏడు అంటే ఇరవత్తి ఏಳು, ఇరవై ఎనిమిది అంటే ఇరవత్తి ఎట్టు, ఇరవై తొమ్మిది అంటే ఇరవత్తి ఒన్బదు. ఇరవత్తి ఒన్బదు అనేదాన్ని ఇరవత్తొన్బదు ఇలా కలిపి చెప్పాలి. మీరు మా ఇది ఫస్ట్ బేసిక్గా ఇది నేర్చుకోండి. మీరు మాట్లా మాట్లాడుతూ ఉంటే అది చేంజ్ అవుతుంది మీకు. నెక్స్ట్ ముప్పై, ముప్పై అంటే ముప్పదు, ముప్పదు అంటారు. నెక్స్ట్ ముప్పై ఒకటి, ముప్పై ఒకటి అంటే ముప్పత్తి ఒన్ను. చూడండి, ముప్పత్తి అది ఇరువత్తి, ఇది ముప్పత్తి, ముప్పత్తి ఒన్ను అంటారు. ముప్పత్తి రెండు అంటే ముప్పై రెండు, ముప్పై రెండు అంటే ముప్పత్తి రెండు. ముప్పై మూడు అంటే ముప్పత్తి మూడు. ముప్పై నాలుగు, ముప్పై నాలుగు అంటే ముప్పత్తి నాలుగు, ముప్పత్తి నాలుగు. ముప్పై ఐదు అంటే ముప్పత్తి అంజు.
ముప్పై ఐదు అంటే ముప్పத்தி అంజు. ముప్పத்தி ఆరు అంటే ముప్పై ఆరు. ముప్పై ఆరు అంటే ముప్పத்தி ఆరు. ముప్పై ఏడు అంటే ముప్పத்தி ఏಳು, ముప్పத்தி ఏಳು. ముప్పై ఎనిమిది అంటే ముప్పத்தி ఎట్టు, ముప్పத்தி ఎట్టు అంటారు. ముప్పై తొమ్మిది అంటే ముప్పத்தி ఒన్బదు, ముప్పై తొమ్మిది అంటే ముప్పத்தி ముప్పத்தி ఒన్బదు, ముప్పత్తొన్బదు అంటారు. నెక్స్ట్ నలభై, నలభై అంటే నార్పదు లేదంటే నాప్పదు అంటారు. మనం డైలీ లైఫ్లో ఇలానే యూస్ చేస్తాం. అంగుల్లో అయినా సరే, ఇంకా షాప్లో వేరే ఎక్కడ యూస్ చేసినా ఇలాంటి తమిళ్లోనే మాట్లాడతారు. ఇప్పుడు నెక్స్ట్ పేజ్లో చూద్దాం. నలభై ఒకటి, నలభై ఒకటి అంటే నాపత్తి ఒన్ను. నలభై రెండు అంటే నాపత్తి రెండు. నలభై మూడు అంటే నాపత్తి మూడు. నలభై నాలుగు అంటే నాపత్తి నాలుగు. నలభై ఐదు అంటే నాపత్తి అంచు. నలభై ఆరు అంటే నాపత్తి ఆరు. నలభై ఏడు అంటే నాపత్తి ఎ నాపత్తి ఏಳು. నలభై ఏడు అంటే నాపత్తి ఏಳು. నలభై ఎనిమిది అంటే నాపత్తి ఎట్టు, నాపత్తి ఎట్టు. నలభై తొమ్మిది అంటే నాపత్తి ఒన్బదు, నాపత్తొన్బదు అంటారు. యాభై అంటే ఐంబదు, ఐంబదు అంటారు, లేదంటే అంబదు అంటారు. ఐంబదు లేదంటే ఐంబదు. నెక్స్ట్ యాభై ఒకటి, యాభై ఒకటి అంటే ఐంబత్తి ఒన్ను. చూడండి, అన్ని తీలోనే ఎండ్ అవుతుంది. నెక్స్ట్ యాభై రెండు అంటే ఐంబత్తి రెండు. యాభై మూడు అంటే ఐంబత్తి మూడు, ఐంబత్తి మూడు. యాభై నాలుగు అంటే ఐంబత్తి నాలుగు. యాభై ఐదు అంటే ఐంబత్తి అంజు. యాభై ఆరు అంటే ఐంబత్తి ఆరు. యాభై ఏడు అంటే ఐంబత్తి ఏಳು. యాభై ఎనిమిది అంటే ఐంబత్తి ఎట్టు. యాభై తొమ్మిది అంటే ఐంబత్తొన్బదు. అరవై, అరవై అంటే అరువదు. చూడండి, ఐంబత్తి అనేదాన్ని అంబత్తి కూడా చెప్తారు. అంబత్తి ఒన్బదు, అంబత్తి ఎట్టు అలా కూడా చెప్పచ్చు. నెక్స్ట్ చూద్దాం. అరవై ఒకటి, అరవై ఒకటి అంటే అరువత్తి ఒన్ను, అరువత్తి ఒన్ను. అరవై రెండు అంటే అరువత్తి రెండు. అరవై మూడు అంటే అరువత్తి మూడు. అరవై నాలుగు అంటే అరువత్తి నాలుగు. అరవై ఐదు అంటే అరువత్తి అంజు.
అరవై ఆరు అంటే అరవత్తి ఆరు, అరవై ఏడు అంటే అరవత్తి ఏಳು, అరవై ఎనిమిది అంటే అరవత్తి ఎట్టు, అరవై తొమ్మిది అంటే అరవత్తి ఒన్బదు, అరవత్తొన్బదు, అరవత్తి ఒన్బదు. మీరు ఫస్ట్ అరవత్తి ఒన్బదు అని సపరేట్ సపరేట్గానే చెప్పండి. నెక్స్ట్ డెబ్బై, డెబ్బై అంటే ఎలువదు, ఎలువదు అంటారు. కానీ రాసేటప్పుడు ఎలుబదు బా అని వస్తుంది, బా ప్లేస్లో ఎలుబదు అంటే డెబ్బై, ఎలువదు అని మాట్లాడేటప్పుడు ఎలువదే యూజ్ చేస్తారు. నెక్స్ట్ డెబ్బై ఒకటి, డెబ్బై ఒకటి అంటే ఎలువత్తి ఒన్ను, డెబ్బై రెండు అంటే ఎలువత్తి రెండు, డెబ్బై మూడు అంటే ఎలువత్తి మూడు, డెబ్బై నాలుగు అంటే ఎలువత్తి నాలుగు, డెబ్బై ఐదు అంటే ఎలువత్తంజు, ఎలువత్తి అంజు, డెబ్బై ఆరు అంటే ఎలువత్తారు. చూడండి ఇక్కడ ఐదు నుంచి డెబ్బై ఐదు నుంచి ఎనిమిది వరకు సిరీస్ ఉంది కదా, ఎనభై వరకు సిరీస్. ఆ సిరీస్ అన్నీ అది కొంచెం అన్ని అన్ని దాంట్లోనూ వేరియేషన్ వస్తుంది. నేను సపరేట్ సపరేట్గా చెప్తున్నాను, మీరు మాట్లాడుతూ ఉంటే కలిపి వచ్చేస్తుంది. అదే ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఫస్ట్ విడివిడిగా చెప్తాను. డెబ్బై ఐదు అంటే ఎలువత్తి అంచి, డెబ్బై ఆరు అంటే ఎలువత్తి ఆరు, డెబ్బై ఏడు అంటే ఎలువత్తి ఏಳು, డెబ్బై ఎనిమిది అంటే ఎలువత్తి ఎట్టు, డెబ్బై తొమ్మిది అంటే ఎలువత్తి ఒన్బదు, ఎనభై అంటే ఎనభది, ఎనభది. చూడండి ఇక్కడ సపరేట్ సపరేట్గా చెప్పాను. అది మీరు మాట్లాడుతూ ఉంటే ఏమవుతుందంటే ఇప్పుడు డెబ్బై ఐదు అని ఉంది కదా, దాన్ని ఎలువత్తి అంజి అని చెప్పాను. కానీ మాట్లాడేటప్పుడు ఐన్ తీసేసి అలా యాడ్ చేసుకోవాలి. ఎలువత్తన్ ఎలువత్తంజి, ఎలువత్తారు, ఇలా ఎలువత్తి ఆరు ఉంది కదా, దాన్ని ఎలువత్తారు, ఎలువత్తేలు, ఆ ఐ తీసేసి డైరెక్ట్గా కలిపి చదవాలి. అది మీరు మాట్లాడుతూ ఉంటే మీకు చేంజ్ అవుతుంది. స్టార్టింగ్లో ఇలానే చెప్పండి, ఇది మీకు మాట్లాడుతూ ఉంటేనే చేంజ్ అవుతుంది, మీరు కన్ఫ్యూషన్ కాకండి. ఇలానే ఉంటుంది చూడండి. దీనికి ఒకసారి చెప్తాను. అరవత్తంజి, అరవత్తారు, అరవత్తేలు, ఇలా ఐ తీసేసి యాడ్ చేసి చదువుతున్నాను అంతే. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఎనభై వరకు చూస్తాము. ఎనభై అంటే ఎనభై. నెక్స్ట్ ఎనభై ఒకటి, ఎనభై ఒకటి అంటే ఎనభై ఒన్ను, ఎనభై రెండు అంటే ఎనభై రెండు, ఎనభై మూడు అంటే ఎనభై మూడు, ఎనభై నాలుగు అంటే ఎనభై నాలుగు, ఎనభై ఐదు అంటే ఎనభై అంజు, ఎనభై ఆరు అంటే ఎనభై ఆరు, ఎనభై ఎనభై ఏడు అంటే ఎనభై ఏಳು, ఎనభై ఎనిమిది అంటే ఎనభై ఎట్టు, ఎనభై తొమ్మిది అంటే ఎనభై ఒన్బదు, ఎనభై ఒన్బదు, ఎనభై ఒన్బదు అనేది ఎనభై తొంభది, ఎనభై తొంభది అంటారు. నెక్స్ట్ తొంభై అంటే తొన్నూరు, తొంభై అంటే తొన్నూరు, నెక్స్ట్ తొంభై ఒకటి అంటే తొన్నూத்தி ఒన్ను, తొంభై రెండు అంటే తొన్నూத்தி రెండు. కానీ మీరు ప్యూర్ తమిళ్ అయితే తొన్నూట్రు ఒండ్రు, తొన్నూట్రు రెండు అలా వేరియేషన్ వస్తుంది. కానీ అది మనం నైన్ నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడ మనం మాట్లాడేటప్పుడు యూజ్ చేయరు. ఎక్కడ అది వచ్చి న్యూస్లో ఒకటే ప్యూర్ తమిళ్లో యూజ్ చేస్తారు. దానికి ఇది మీ ఇది వరకు మీరు హండ్రెడ్ వరకు మీరు ప్రాపర్గా నేర్చుకోండి. మీరు ఎంతైనా నంబర్స్ రెడీ చేయొచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో ఎలా లక్షల వరకు ఎలా చెప్పాలనేసి క్లియర్గా ఒక ఒక వీడియోని చెప్తాను. నెక్స్ట్ తొంభై ఒకటి అంటే తొన్నూத்தி ఒన్ను, తొంభై రెండు అంటే తొన్నూத்தி రెండు, తొంభై మూడు అంటే తొన్నూத்தி మూడు, తొంభై నాలుగు అంటే తొన్నూத்தி నాలుగు, తొన్నూத்தி నాలుగు, తొంభై ఐదు అంటే తొన్నూத்தி అంజు, తొంభై ఆరు తొన్నూத்தி ఆరు, తొంభై ఏడు అంటే తొన్నూத்தி ఏడు, తొంభై ఎనిమిది అంటే తొన్నూத்தி ఎట్టు, తొంభై తొమ్మిది అంటే తొన్నూత్తొంబది, తొన్నూத்தி ఒన్బది, తొన్నూత్తొన్బది అంటారు. మనం నూరు వంద అంటాం కదా, దాన్ని తమిళ అయితే నూరు, నూరు అని రాసాను, నూరు అని రాసాను, కానీ నూరు ఇర్రని చదవాలి, నూరు. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇక్కడ స్టార్టింగ్లో మాత్రం చేంజ్ అవుతుంది. దీని తర్వాత ఇప్పుడు నూట ఒకటి అంటే నూத்தி ఒన్ను, ఇలా నూత్తి, ఇరనూత్తి, మున్నూత్తి, నానూత్తి అలా లాస్ట్లో ఒక ఒక చివరి మాత్రం ఎండ్ అవుతుంది. అది ఎలా ఎండ్ అవుతుంది అనేసి ఆ ఎండింగ్ మాత్రం చెప్తాను. మిగతా దాన్ని ఇదే సేమ్ one to hundred మాత్రం వస్తుంది. అది మీరు మీరే క్రియేట్ చేసుకొని ఒక సింపుల్ ట్రిక్స్ ఇస్తాను, అది అది వింటే మీరే సింపుల్గా ఎంత నంబర్స్ అయినా చెప్పచ్చు. Thanks for watching. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. Thanks for watching.